Welcome to Girijan news. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన విజయవంతంగా పూర్తి చేసుకున్న తరుణంలో హుకుంపేట ప్రధాన కేంద్రంలో మండల టీడీపీ అధ్యక్షులు సతకా బొంజుబాబు ఆధ్వర్యంలో నేడు కేక్ కట్ చేసి ఏడాది పాలన విజయోత్సవ సంబరాలు అంగరంగ వైభవంగా ఒక జాతరను తలపించే విధంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు మీడియాతో మాట్లాడుతూ,
మరి ఈరోజు చాలా సంతోషకరమైన దినము. ఎందుకంటే మా కూటమి ప్రభుత్వము అధికారానికి వచ్చి కరెక్టుగా సంవత్సరం పూర్తయింది. దాని శుభ సందర్భంగా మా జాతీయ అధ్యక్షులు వారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మరి సంవత్సరం పూర్తయిన శుభ సందర్భంగా మరి తల్లికి వందనం పథకం ప్రారంభించడం జరిగింది. అలాగే మరి అన్నదాత సుఖీభవ రైతు భరోసా అన్నదాత సుఖీభవ పథకం మరి అది కూడా ప్రారంభించడం జరుగుతున్నది. కావున మరి మా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ సమక్షంలో ఈరోజు కేక్ కటింగ్ చేసి ఈ సందర్భంగా మేము ఆనందం వ్యక్తం చేస్తున్నాం. అమరావతి నిర్మాణం మరి కంపల్సరిగా మా నాయకుడు పూర్తి చేస్తారని మా యొక్క నమ్మకం.
ఇటీవల కాలంలో అసభ్యంగా కొంచెం కామెంట్లు వచ్చాయి కదా, దానికి ఏంటి మీ స్పందన చెప్పండి.
అది చాలా దురదృష్టకరం అండి. ఆ విధంగా మరి మహిళలపై కించపరిచి మాట్లాడకూడదు. మరి అది వారి విజ్ఞప్తికే వదిలేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి అరకు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ హుకుంపేట మండల కేంద్రంలోని గౌరవ మండల శాఖ అధ్యక్షులు సతక బొంజుబాబు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం నేటితో పూర్తి చేసుకున్న సందర్భంగా మండల కేంద్రంలో అట్టహాసంగా ఈ సంబరాలు జరుపుకున్నందుకు చాలా సంతోషం అండి. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మరి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అయితేనేటి, ఇతర కార్యక్రమాలు అయితేనేటి చాలా సజావుగా జరుగుతున్నందుకు మరి కూటమి ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈ ప్రభుత్వం ఇంకా ముందుకు తీసుకెళ్తుందని ప్రగాఢమైన నమ్మకంతో ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారని తెలియజేస్తా ఉన్నాను.
మరి వైసీపీ వాళ్ళు ఎందుకంటే పనికిరాని పథకాలు అమలు అంటే ఆ రోజు ఇచ్చారు, ఈ రోజు అమలు చేయలేదని చెప్పని అంటున్నారు కదా, దానికి మీరేమంటారు?
పనికిరాని పథకాలు అనడము అది సబబు కాదు. మరి సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగాను ఈరోజు తల్లికి వందనం అనే కార్యక్రమం జరుగుతుంది. ఆగస్టు ఫిఫ్టీన్త్న మరి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు కార్యక్రమం జరుగుతూ ఉన్నది. మీకు అందరికీ విదితమే.
రాబోయే స్థానిక ఎలక్షన్ల ముందు ఏంటంటే అంటే స్థానిక ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి, దానివల్ల ఇప్పుడు తల్లికి వందనం ఇస్తున్నారు అంటున్నారు.
కాదు కాదండి, కూటమి ప్రభుత్వంలోని మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఈ పథకము ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. హుకుంపేట మండలానికి సంబంధించి, గిరిజన ప్రాంతానికి సంబంధించి అరకు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లోని మరి మండల పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలోని, మరి ఇన్ఛార్జి దొన్నుదొర గారి ఆధ్వర్యంలోని ఎంపీటీసీలు, జడ్పీటీసీలు సర్పంచ్ ఎలక్షన్లోని తెలుగుదేశం పార్టీ అన్ని స్థానాలు విజయడంక మోగించడం అయితే ఖాయం.
అందరికీ నమస్కారం.
గౌరవ సర్పంచ్ మాట్లాడు.
ఆగాగు.
ఈరోజు అరకు నియోజకవర్గం శ్రీ దొన్నుదొర గారు ఆధ్వర్యంలో హుకుంపేట మండల అధ్యక్షులు సతక బొంజుబాబు గారు ఆధ్వర్యంలో ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చే ఏడాది పూర్తి చేసుకుని ఈరోజు తల్లికి వందనం పథకం ముందు వచ్చి దానికి కేకు కట్ చేయడం జరిగింది. అలాగే రానున్న మంతు ఆగస్టు దినమున అన్నదాత సుఖీభవ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి రైతు కూడా ఇప్పటిదాకా ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తూ ఉన్న ఈ రైతు అన్నదాత సుఖీభవ త్వరలోనే విడుదల చేయడం జరుగుతుందని నేను తెలియపరుస్తున్నాను. ఇప్పటిదాకా మా కూటమి ప్రభుత్వం చేసిన ప్రతి పథకాలు కూడా విడుదల చేయడానికి మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా సిద్ధంగా.
చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జై కూటమి.
మీరు.
కాదంటే అలా కాదు, చెప్పాలి నినాదాలు నినాదాలు చెప్పాలి సరిపోదా?
కూటమి ప్రభుత్వం నాయకత్వం, కూటమి ప్రభుత్వం.